Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నెల్లూరు స్టైల్ చేపల పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. దీనికోసం నేను వన్ కేజీ ఫిష్ తీసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సాల్ట్, టర్మరిక్ వేసి త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేయండి, నీచు వాసన లేకుండా ఉంటుంది. నెక్స్ట్ పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మ్యాంగో కూడా తీసుకున్నానండి, నేను ఒక మ్యాంగో తీసుకున్నాను. మీడియం సైజ్ టమాటోస్ రెండు తీసుకొని ఇలా ప్యూరీ చేసి పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి జీరా, ధనియాలు, మెంతులు, ఆవాలు కలిపి మిక్సీ వేసి పెట్టుకున్న పౌడర్ అండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకే సాల్ట్, టర్మరిక్ వేసుకొని నెక్స్ట్ చిల్లీ పౌడర్ కూడా హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశానండి. యాడ్ చేసి మిక్స్ చేసుకొని క్లీన్ చేసుకున్న ఫిష్ పీసెస్ని అందులోకి వేసేసుకోండి. వేసేసుకొని మిక్స్ చేసి పెట్టేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇందులో నేను హెడ్ పీస్ కూడా తీసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ తినకపోయినా కుక్ చేసిన తర్వాత పక్కన పడేసేయండి. హెడ్ పీస్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని చిటపటాలు ఆడిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసేసుకోండి. వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ త్రీ తీసుకొని దాన్ని కొంచెం మిడిల్లో కట్ చేసి వేసేసుకోండి, సరిపోతుంది. మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కర్రీ లీవ్స్ యాడ్ చేశాను. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఆనియన్స్ ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక one spoon ginger garlic paste add చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోనే half teaspoon half teaspoon salt, pinch of turmeric, half teaspoon chilli powder వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. ఇంతకుముందే మనం ఫిష్ పీసెస్లో half teaspoon salt add చేసాం కదండి, అందుకని ఇందులో హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోండి, సరిపోతుంది.
ఇలా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టి ఆయిల్ ఇలా పైకి తేలే వరకు కుక్ చేసేసుకోవాలండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత చింతపండు లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని జ్యూస్ తీసి పెట్టుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి ఆ వాటరు. మీకు ఒకవేళ వాటర్ కొంచెం సరిపోలేదు అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒకసారి సాల్ట్, కారం అదంతా సరిపోయిందేమో టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. నాకు కొంచెం తక్కువ అనిపించింది, నేను ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులోనే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా పులుసు కొంచెం తెరిలిన తర్వాత ఇలా తెరులుతున్నప్పుడు నేను చెప్పాను కదండి పౌడరు, అది మిక్స్ చేసేసుకోండి. మెంతులు మరీ ఎక్కువ వేసేయకండి, ఒక ఫోర్ ఫైవ్ అయితే సరిపోతాయి, లేకపోతే చేదు వచ్చేస్తుందండి. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే మెంతుల్ని స్కిప్ చేసేయండి పౌడర్లో. వచ్చేసి ఇలా తెరులుతున్నప్పుడు ఇందులోనే ఫిష్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత పీసెస్ ఏమైనా అడ్జస్ట్ చేయాలంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోండి. తర్వాత గెరట పెట్టి తిప్పకూడదండి, పీస్ అనేది బ్రేక్ అయిపోతుంది, అంత మంచిగా ఉండదు. Five to six minutes cook అయిన తర్వాత ఇందులోనే మనం తీసుకున్న మ్యాంగోని కూడా యాడ్ చేసుకొని కదపకుండా లిడ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇందులోనే చాప్ చేసుకున్న కొరియాండర్ని కూడా వేసేసుకొని గరిటె పెట్టకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా జస్ట్ అలా ఆ ప్యాన్ని కదపండి, అంతా మిక్స్ అయ్యేలాగా. ఇలా మిక్స్ చేస్తే అంతా మిక్స్ అవుతుందండి. చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. నెల్లూరు స్టైల్ చేపల పులుసు రెడీ అయినట్టే. ఇది ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ కూల్ అయిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.